టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా బీ ఫామ్లను ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ కుమార్, ఏలూరు ఎమ్మెల్యే అభ్యర్థి బడేటి చంటి, నూజివీడు ఎమ్మెల్యే అభ్యర్థి కొలుసు పార్థసారథి, చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు, తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ శాసనమండలి అభ్యర్థులుగా పలువురు పత్రాలను అందుకున్నారు.
మొట్టమొదటిసారిగా ఈరోజు పార్లమెంట్ అభ్యర్థులుగా, శాసనసభ అభ్యర్థులుగా ఎంపికైన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అందరికీ కంగ్రాచులేషన్స్, ఆల్ the best. రేపు జరిగే ఎన్నికల్లో మీరందరూ మళ్ళీ ఇదే నెంబర్తో ఇప్పుడు ఎన్నైతే బీ ఫామ్స్ ఇచ్చానో అంతమంది గెలిచి అసెంబ్లీకి, పార్లమెంట్కి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా.